హరే కృష్ణ. ఈ కలియుగంలో ఈ కలియుగ వాసులను ఉద్ధరించడానికి అన్ని వైష్ణవ సాంప్రదాయం నుంచి గొప్ప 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 ఆచార్యులు అవతరించారు. శ్రీ సాంప్రదాయంలో మనందరికీ తెలిసిన చాలా ప్రముఖమైన ఆచార్యులు శ్రీ రామానుజాచార్యులు. శ్రీ రామానుజాచార్యులు సాక్షాత్ అనంత శేషుడి యొక్క అవతారం. అందుకే ఆయన పేరు కూడా రామ అనుజ, రాముడి యొక్క తమ్ముడు. ఆయన సత్యుగంలో అనంతుడిగా అవతరించి, త్రేతాయుగంలో లక్ష్మణుడిగా, ద్వాపరయుగంలో బలరాముడిగా, మరి కలియుగంలో ఆయన రామానుజాచార్యుడిగా అవతరించారు. రామానుజాచార్య తన విస్తారమైన జీవితంలో 120 సంవత్సరాలు ఆయన ఈ ప్రకట లీల చేశారు. దాంట్లో శాస్త్రానికి విరుద్ధంగా చెప్పే మాయావాదాన్ని ఖండిస్తూ వైష్ణవ సిద్ధాంతాన్ని స్థాపించారు. ప్రముఖంగా శ్రీ చైతన్య మహాప్రభు వారు బోధనలో అతి ముఖ్యమైన రెండు విషయాన్ని స్వీకరించారు. మొదటిది అనన్య భక్తి, కర్మ జ్ఞాన మిశ్రమాలకు అతీతంగా ఉండే అనన్య భక్తి. రెండో విషయం భక్త జన సేవ, వైష్ణవుల యొక్క సేవ. అయితే అనన్య భక్తి అంటే దాంట్లో ఏమి మిశ్రమాలు లేవు, కర్మ మిశ్రం, జ్ఞాన మిశ్రమం. మామూలుగా భక్తి చేస్తుంటారు కానీ ఏదో ఒక ఆశించి చేస్తుంటారు. రామానుజాచార్యుల వారు శ్రీరంగం యొక్క మందిరం యొక్క పూర్తి బాధ్యత తీసుకున్నాక పూర్వం ఉన్న అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పూజారులు వాళ్ళకి వ్యతిరేకంగా వ్యవహరించడం మొదలుపెట్టారు, ఈర్ష్యాభావంతో. ఎందుకంటే రామానుజాచార్యులు వారు చేసే ప్రచారం అంతా కూడా భక్తి కార్యార్థమే పాడేవారు. కానీ దీంతో పూజారుల యొక్క ఆదాయం తగ్గిపోయిందని చెప్పి వాళ్ళు బాధపడటం మొదలుపెట్టారు. ఆ బాధ పడటం ఎంతవరకు వచ్చిందంటే రామానుజాచార్యుని వారిని చంపేయడానికి కూడా సిద్ధమయ్యారు. ప్రధాన అర్చకులైన వారు రెండు ప్రయత్నాలు చేశారు. మొదటి ప్రయత్నం, ఆయన రామానుజాచార్యుల వారిని ఆహ్వానించి ఆయన భార్యకి విషం ఇచ్చి ఆ భోజనాల్లో కల్పించారు. ఆయన భార్య కలిపినప్పటికీ అయిష్టంగా రామానుజాచార్యులు భుజించే ప్రారంభంలోనే వచ్చేసి, అయ్యా మీరు ఇక్కడ ఈరోజు ఇక్కడ భోజనం చేయకండి, దాంట్లో విషయం ఉందని చెప్పేసి గవర్నమెంట్ ఏడ్ చేస్తే రామానుజాచార్యులకి ఆశ్చర్యపోయారు.
ఇలా నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారని ఆయన బాధపడ్డారు. ఇక రెండో ప్రయత్నంగా అర్చకుడు ఏకంగా భగవంతుడి యొక్క చరణామృతం తీర్థంలోనే విషం కలిపాడు. అది తెలుసుకొని కూడా రామానుజాచార్యుడు వారు ఎంతో ధైర్యంగా ఆ తీర్థాన్ని స్వీకరించారు. ఇక అనుకున్నాడు, ఇక రేపు వార్త వస్తుంది, రామానుజాచార్యులు వారు చనిపోతారని అర్చకులు అనుకున్నారు. కానీ మరుసటి రోజు ఎంతో వైభవంగా తన శిష్యగణంతో దివ్య ప్రబంధాలు పలుకుతూ ఆయన రావటం చూశారు. ఇప్పుడు ఆయన గుర్తించి వెంటనే ఆయన యొక్క పాదాల మీద ఆయన చేసిన పాపానికి క్షమించొద్దు, నేను పెద్ద పాపం చేశానని చెప్పేసి అనగా రామానుజాచార్యులను క్షమించి ఆయన శిష్యుడిగా స్వీకరించారు. ఈ విధంగా కర్మకాండ అంటే ఏదో భక్తి పరంగా చేస్తూ తద్వారా ఏదన్నా లాభం, భౌతిక లాభం పొందటం అనేది కర్మకాండ, దాన్ని ఖండించారు. ఇక రెండవది, ఇంకోసారి యజ్ఞమూర్తి అని పెద్ద పండితుడు, తను ఉత్తరాదిలో ఎంతో విజయాన్ని గడించి ఆయన రామానుచార్యులు వారు ఉన్నారు, వారు ఈ మాయావాదాన్ని ఖండిస్తున్నారని తెలుసుకుని ఆయన దగ్గర వాక్ యుద్ధానికి వచ్చారు. రామానుచార్యులు వారు వారి మధ్య రామానుచార్యుల వారికి ఏమీ ఆసక్తి లేదు, కానీ ఆ వైష్ణవ ఖండన చూసి వారు కూడా ఆ వాదంలో దిగిపోయి 17 రోజులు కొనసాగింది. 17 రోజున యజ్ఞమూర్తి యొక్క వాదన కొంచెం పై చేయిగా ఉంది. ఇంకా 18 రోజు ఇంకా రాత్రి, ఆ 17 రోజు రాత్రి భారమైన హృదయంతో రామానుచార్యులు వారి ఇష్టదైవమైన వరదరాజస్వామిని పూజించారు. నేను చేస్తున్నల్లా ఈ వైష్ణవ సిద్ధాంతాన్ని, మీ సేవని ప్రచారం చేయటం కోసం స్వామి ఇప్పుడు నేనేం చేసేదంటే స్వయంగా వరదరాజ స్వామి అన్నారు, నువ్వు ఏం చేయపనలేదు, నువ్వు వెళ్ళి రేపు కనపడు, ఆ పోటీ అయిపోతుంది. వరదరాజస్వామి ఆదేశం మీద రామానుజ వారు ఎంతో ధైర్యంగా ఆ రోజు మళ్ళీ వాగ్వివాదానికి వెళ్ళారు. అది చూసి యజ్ఞమూర్తి, నేనెన్ని శాస్త్రాలు ఖండించాను, ఆయన ఎప్పుడు కూడా ఒక పెద్ద బండి పూర్తిగా ఉంది, దాంట్లో ఎన్నెన్నో గ్రంథాలు పెట్టుకుని తిరిగారు. ఇవన్నీ వాడినా సరే, ఇవన్నీ చెప్పినా సరే, నా పై చేయి వచ్చినా సరే ఇంత ధైర్యంగా వచ్చారంటే ఈయన మామూలు వ్యక్తి కాదు అని గుర్తించారు. గుర్తించి ఇక యజ్ఞమూర్తి రామానుచార్యులకి శరణాగతి చేశారు. శరణాగతి చేయటమే కాదు, శిష్యుడిగా స్వీకరించమని కోరుకున్నారు. అప్పుడు రామానుచార్యులు వారు వారిని స్వీకరించి వారికి దీక్షనిచ్చారు. దేవరాజముని సో జ్ఞాన కాండలో ప్రసిద్ధి అయిన యజ్ఞమూర్తిని సైతం ఓడించి తను అనన్య భక్తిని స్థాపించాడు. అదే శ్రీ చైతన్య మహాప్రభు స్వీకరించారు. అలాగే భక్తజన సేవ చాలా ముఖ్యమని చెప్పేసి ఆయన అది కూడా చూపించారు ఎన్నో లీలలు. ఒకసారి రామానుచార్యులు వారి శిష్యగణాన్ని ఒక దూరంగా ఉండే ఇంకొక శిష్యుడి యొక్క గృహస్థుల యొక్క విషయం వార్త చెప్పడానికి పంపించారు. ఇలా ఈ నెలలో నేను మీ ఇంటికి విచ్చేయనున్నాను అని చెప్పడానికి వీళ్ళు వెళ్ళారు. ఆ వార్తని అందించారు, తిరిగి వచ్చారు. ఇంతలో రామానుచార్యులు అన్నారు, మీరు వెళ్ళారు అక్కడికి అన్నారు. అవును వెళ్ళానన్నారు. మరి ఏం చేశారు అక్కడ వాళ్ళు, మీకు ఆతిథ్యం ఇచ్చారని అడిగారు. అంటే మీరు వస్తారని ఆనందంలో అంతగా పట్టించుకోలేదండి, కానీ వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. అయితే నేను నిర్ణయించుకున్నాను, అక్కడ వెళ్ళదలుచుకోలేదని. ఈ వార్త మళ్ళీ అందింది. మరి మా వల్ల ఏం అపరాధం అయిపోయింది అని రామానుచార్యులు అడిగినప్పుడు అన్నారు, నా శిష్యుడిని నా ప్రతినిధిగా పంపించాను, మరి వారికి మీరు సేవ చేయనప్పుడు నాకు సేవ చేసినట్టే అవుతుంది. అందుకే భక్తజనుల యొక్క వైష్ణవుల యొక్క సేవ దానికి చాలా ప్రాముఖ్యత అనేది ఇక్కడ నిరూపించారు. ఇది గౌడీయ వైష్ణవులకి, శ్రీ చైతన్య మహాప్రభు అనుయాయులకి ఈ రెండు సూత్రాలు మనకి దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. మనం భక్తి చేసేది ఏ మిశ్రమం లేకుండా అనన్య భక్తి చేయాల్సిందని ఇక్కడ నిరూపించారు. రెండోది, మనం భక్తజనుల యొక్క సేవ, వైష్ణవ సేవ చాలా ముఖ్యం. తదియానాం సమర్చన, భగవంతుడి సేవ కన్నా ఉన్నతమైన సేవగా వర్ణించబడుతుంది వైష్ణవ సేవ. కాబట్టి ఈ రెండు సిద్ధాంతాన్ని శ్రీ చైతన్య మహాప్రభు స్వీకరించి ఈ వైష్ణవ భావాన్ని ఆయన స్వీకరించారు. హరే.